Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మేము చూపిస్తున్న అన్నీ కూడా డూప్లెక్స్ హౌసెస్ అండి. ఇందులో లాస్ట్ వన్ సేల్ అయిపోయింది. ఇది మొత్తం కూడా డూప్లెక్స్ విల్లాస్. ఇవన్నీ కూడా చాలా సూపర్ లగ్జరీస్గా కట్టారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది నూట ముప్పై మూడు గజాల స్థలంలో అయితే ఇంటి నిర్మాణం అయితే చేపట్టారండి. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. నేను మీకు పూర్తి వీడియో చూపించేస్తాను. ఫస్ట్ మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ ఉంటుంది. Road facing twenty four, depth fifty అండి. ఇది మొత్తం కూడా ఇది పార్కింగ్ ఏరియా. ఒక కారు రెండు బైక్లు పట్టే అంత పార్కింగ్ ఏరియా అయితే ఉందండి, చూసుకోవచ్చు మనం. ఇది ఫ్రంట్ డోరు ఫుల్ టేక్ తోటి చేశారు. పైన కూడా చూసుకోవచ్చు ఫాల్ సీలింగ్. మీరు మా ఛానల్ ద్వారా ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రమోషన్ అయితే చేస్తామండి మా ఛానల్లో. ఇక్కడ రెండు ఫీట్ల లైన్ వదిలేశారు, చూసుకోవచ్చు మనం. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇల్లు అనేది నిర్మాణం చేశారండి. ఇప్పుడు మనం కిచెన్ ఏరియా డోర్లోకి వెళ్ళి ఎంటర్ అవుతున్నాము. ఇది మొత్తం కూడా కిచెన్ ఏరియా. యూపీవీసీ విండోస్ గ్రిల్ తోటి ఫిట్ చేశారు. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా బ్లాక్ కలర్గా చాలా బాగుంది. ఇది మొత్తం హాలు. లో మెయిన్ డోర్ నుంచి ఎంట్రీ అవుతే ఇలా రావచ్చు మనము. ఇల్లు పూర్తిగా చూడండి, ఫుల్ చాలా బాగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ సింక్ ఏరియా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, కింద బెడ్రూమ్ ఇది. నూట ముప్పై మూడు గజాల స్థలం, రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ, డూప్లెక్స్ హౌస్, మూడు బెడ్రూమ్లు ఉన్నాయండి. దీనికి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. మీకు ఏరియా లొకేషన్ వచ్చేసి ఇది యాప్రాల్కి అతి దగ్గరలో, సైనిక్పురి యాప్రాల్కి దగ్గరలో ఉంటుంది. కాప్రా అని కూడా చెప్పొచ్చు, కాప్రా చెరువు దగ్గరలో ఉంటుంది ఇది. ఒకసారి మనం పైకి వెళ్దాము. డూప్లెక్స్ హౌస్ కాబట్టి లోపటి నుంచి మెట్లు ఉన్నాయి, చూసుకోవచ్చు మనం. ఇది మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు మెట్లన్నీ కూడా. మీరు వీడియో చివరి వరకు చూడండి, మీకు వీడియో అర్థమవుతుంది. లెంత్కి ఏముండదు వీడియో, ఒక ఫోర్ మినిట్స్ టైం స్పెండ్ చేయండి, మీకు చా చక్కగా అర్థమవుతుంది. ఇది మొత్తం కూడా మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పూజ గది అండి, చూసుకోవచ్చు మనం. బోర్ అనేది వెయ్యి అరవై ఫీట్ల వరకు వాటర్ అయితే రావడం అయితే జరిగింది. ఏడు వందల ఫీట్ల నుంచే వాటర్ అయితే వచ్చేసాయి. వెయ్యి అరవై వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఫుల్ వాటర్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ కూడా ఫుల్ ఉంటుంది. మీకు ఇక్కడ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, షాపింగ్ కాంప్లెక్స్, హాస్పిటల్స్ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో దగ్గర దగ్గరే ఉంటాయి. ఇది మరో బెడ్రూమ్. చూడడానికి మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. ఇది కోటి నలభై లక్షల రూపాయలు చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉంటుందండి. మీరు పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఒకసారి మనం పైకి వెళ్దాం. మా ఛానల్ ద్వారా వీడియో ఒకవేళ మీకు పోస్ట్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ లగ్జరీస్ హౌసెస్ ప్రతి ఒక్కటి కూడా మేము మా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది డూప్లెక్స్ హౌస్. మనం పైన బయట లొకాలిటీ చూసుకోవచ్చు మనము. Thanks for the watching. Please do subscribe అండి. క్రింద నెంబర్కి కాల్ చేయండి ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే.